Hello friends, welcome back to my channel. ఈరోజు మనం స్వతంత్ర భారతదేశంలో ఉపరాష్ట్రపతుల జాబితా ఒకసారి చూద్దాం. భారతదేశానికి కొత్త ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ ఘన విజయం సాధించిన సంగతి మనకు తెలిసిందే. జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిపై విజయం సాధించారు. ఈ నేపథ్యంలో భారతదేశానికి ఇప్పటి వరకు వ్యక్తులుగా పదిహేను మంది ఉపరాష్ట్రపతులుగా పనిచేశారు. వారి లిస్ట్ ఒకసారి చూద్దాం. భారతదేశానికి తొలి ఉపరాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పంతొమ్మిది వందల అరవై రెండు మధ్యకాలం. ఇక రెండవ వ్యక్తి డాక్టర్ జాకీర్ హుస్సేన్ పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు. మూడవ వ్యక్తి వివి గిరి పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు. ఇక నాలుగవ వ్యక్తి గోపాల్ స్వరూప్ పాఠక్ గోపాల్ స్వరూప్ పాఠక్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మధ్యకాలం. ఇక ఐదో వ్యక్తి బసప్ప దానప్ప జట్టి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మధ్యకాలం. ఆరో వ్యక్తి మహమ్మద్ హిదాయతుల్లా ఆరో వ్యక్తి మహమ్మద్ హిదాయతుల్లా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మధ్యకాలం. ఏడో వ్యక్తి రామస్వామి వెంకట్రామన్ ఆర్ వెంకట్రామన్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఏడు వరకు. ఇక ఎనిమిదో వ్యక్తి శంకర్ దయాల్ శర్మ ఎనిమిదో వ్యక్తి శంకర్ దయాల్ శర్మ పంతొమ్మిది వందల ఎనభై ఏడు పంతొమ్మిది వందల తొంభై రెండు మధ్యకాలం. ఇక తొమ్మిదో వ్యక్తి కొచెరిల్ రామన్ నారాయణ్ కొచెరిల్ రామన్ నారాయణ్ పంతొమ్మిది వందల తొంభై రెండు పంతొమ్మిది వందల తొంభై ఏడు మధ్యకాలం. పదో వ్యక్తి కృష్ణకాంత్ కృష్ణకాంత్ పంతొమ్మిది వందల తొంభై ఏడు రెండు వేల రెండు మధ్యకాలం. పదకొండవ వ్యక్తి భైరాన్ సింగ్ షెకావత్ భైరాన్ సింగ్ షెకావత్ రెండు వేల రెండు రెండు వేల ఏడు మధ్యకాలం. ఇక పన్నెండవ వ్యక్తి హమీద్ అన్సారీ హమీద్ అన్సారీ రెండు వేల ఏడు రెండు వేల పదిహేడు మధ్యకాలం. ఇక తెలుగు వ్యక్తి వెంకయ్య నాయుడు రెండు వేల పదిహేడు రెండు వేల ఇరవై రెండు మధ్యకాలం పదమూడవ ఉపరాష్ట్రపతి. పద్నాలుగవ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ తన అనారోగ్య కారణాల వల్ల రాజీనామా చేయడంతో పదిహేనవ వ్యక్తిగా సిపి రాధాకృష్ణన్ ఎన్నిక కావడం జరిగింది. పదిహేనవ వ్యక్తిగా సిపి రాధాకృష్ణన్ ఎన్నికయ్యారు. పది సంవత్సరాలు ఉపరాష్ట్రపతిగా చేసిన వ్యక్తుల్లో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ అలాగే హమీద్ అన్సారీ ఉన్నారు. Please like, share and subscribe to my channel. Thank you.